అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారంలో భాగంగా 250 కోట్ల బకాయిల చెల్లింపులపై సంచలనం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని ఫాలో అవుతుండండి, వీడియోని ఒక లైక్ చేయండి. దాదాపుగా 250 కోట్ల బకాయిలు, గరిష్ట పరిమితి దాటితే అప్రూవల్ కోసం ఇబ్బందులే. సో ఏడాదికి పైగా స్పందించిన రిలాక్సేషన్ కమిటీ, ఆర్థిక ఇబ్బందుల్లో క్యాన్సర్, కిడ్నీ వ్యాధిగ్రస్తులు. సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల వైద్య ఖర్చుల రీయింబర్స్మెంట్ కోసం ఎదురుచూస్తూ తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారండి. దాదాపుగా 20,000 అప్లికేషన్లు వివిధ దశల్లో పెండింగ్లో ఉండగా 250 కోట్ల మేర బకాయిలు చెల్లించాల్సి ఉంది. నిబంధనల ప్రకారంగా ఉద్యోగులకు 3 లక్షలు, పెన్షనర్లకు 2 లక్షల వరకు వైద్య ఖర్చులు డిఎంఈ ఆమోదంతో తిరిగి చెల్లించాల్సి ఉండగా అంతకంటే ఎక్కువైతే రిలాక్సేషన్ కమిటీ అప్రూవల్ అవ్వాల్సి అయితే ఉంటుంది. అయితే దీనికి ఏడాదికి పైగా సమయం తీసుకోవడంతో క్యాన్సర్, కిడ్నీ వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు మరింత కష్టాలు పడుతున్నారు. ఈ సమస్య ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు మాత్రమే కాకుండా పెన్షనర్లు కూడా తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. ఇక ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ కింద ప్రైవేట్ లేదా కార్పొరేట్ ఆసుపత్రుల్లో చికిత్సలు అందించకపోవడంతో ఉద్యోగులు స్వయంగా ఖర్చులు చెల్లించి తర్వాత రీయింబర్స్మెంట్ కోసం దరఖాస్తు అయితే చేసుకుంటున్నారు. ఈ బిల్లులు ముందు డిపార్ట్మెంటు హెడ్లు, వైద్య విద్యా సంచాలకులు, ఆయా శాఖల మంత్రులు, చివరికి ఆర్థిక శాఖ వద్ద పెండింగ్లో పడిపోతున్నాయి.